ఎవ్వరి support లేకుండానైతే నేను 1400 సబ్స్క్రైబర్లను అయితే గెయిన్ చేసుకున్నా. ఎవ్వరి support లేదు, ఎవ్వరి support లేకుండా కేవలం మీ సపోర్ట్ వల్లనే నేనైతే 1400 సబ్స్క్రైబర్ని అయితే గెలుచుకున్నా. ఎలా ఏ దాంట్లో పెట్టలేదు గాయస్ నేను ఆ ఛానల్ లింక్ అయితే, ఓన్లీ వీడియోస్ అయితే మంచిగా పెట్టేసిన రెగ్యులర్గా. సో న్యాచురల్గా పెట్టేసిన, వాళ్ళకి వీళ్ళకి ఎవరికి అడగలేదు సబ్స్క్రైబ్ చేసుకోమని. సో నేనైతే వ్లాగింగ్ వీడియోస్ అయితే చేసుకుంటా 1400 సబ్స్క్రైబర్ని అయితే గెయిన్ చేసుకున్నా. సో ఈ 1400 సబ్స్క్రైబర్స్ అయితే మంచిగా సపోర్ట్ చేయండి గాయస్, నాకు సపోర్ట్ చేయండి, మంచిగా నా ఛానల్ని అయితే మూవ్ చేయండి కొంచెం ముందుకు. ఇక మనమైతే వచ్చిన పని అయితే అయిపోయింది గాయస్. సో అటైతే మేస్తే అది వచ్చేసి అటైతే మేస్తుంది. సో ఇప్పుడైతే మనం ఇంటికైతే వెళ్ళిపోదాం ఇక. సో ఇంటికైతే వెళ్తున్నా. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళిపోతున్నా అయితే అయిపోద్ది గాయస్. ఇక మనకు వచ్చేసి వర్క్ అయితే ఇక ఒక చేత్తోని కెమెరా పట్టుకొని వీడియో తీయడం అంటే చాలా కష్టం గాయస్. ఎవరన్నా తీసుకొని వద్దామంటే మనకైతే సిగ్గు అవుద్ది. అట్లని చెప్పేసి అయితే ఎవరిని అయితే అడగను. సో మన వీడియో మనమే తీసుకుంటా. నేనైతే ఇంతవరకు అయితే ఎవరు సపోర్ట్ తీసుకోలేదు కెమెరా హ్యాండిల్ చేయడానికి. ఇక మన బల్లని అయితే కట్టేసినాం. సో ఇంకా మన పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి గైస్.